అంటే ఇంత బాధ్యత లేకుండా ఇంత మానవహనం జరుగుతుంటే ఇంత మనభోం సృష్టిస్తుంటే రక్త సృష్టిస్తుంటే అసలు ఏమీ పట్టలేదు మాకు అనుకోవడానికి ఈ సమాజం ఎందుకు ఇంత ఈ రకంగా ఉందో ఒకసారి బాధ్యత గల పౌర సమాజం ఆలోచించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఇంకొకటి వాళ్ళు కొనసాగిస్తున్నది హింస అనుకుంటున్నప్పుడు ప్రతి హింస కూడా హింసనే కదా ప్రతిహింస కొనసాగిస్తున్నది ఏ రకమైంది ఒకరి చేతిలో తుపాకీ ఉండకూడదు అనుకుంటున్నప్పుడు తుపాకీతో తుపాకీకి పరిష్కారం కాదు కానప్పుడు రాజకీయ పరిష్కారం అనేటువంటి అవసరం ఇవాళ ఒకవైపున ఆదివాసీ హక్కుల్ని కాలరాస్తూ ఇంకొక వైపున అవినీతిని అరికట్టకుండా ఉంటూ ఇంకొక వైపున ఎక్కడికక్కడ జరుగుతున్నటువంటి హింసను ప్రేరేపిస్తూ ఎక్కడుండే సమస్యలు అక్కడనే ఉంటాయి కానీ మేము చంపుకుంటూ పోతాము మమ్మల్ని అట్టానికి వీలు లేదు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి వీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తుంటే ఇది రాజ్యాంగ ఉల్లంఘన అని చెప్పడానికి కూడా నోరు లేకపోతే ఇది దేశంలో ప్రజాస్వామ్యం ఉన్నట్టనట్ట అనేటువంటిది ఒక ప్రశ్న అందుకనే ఇది మనది ప్రజాస్వామ్య దేశమైతే రాజ్యాంగ ఉల్లంఘన జరగడానికి వీల్లేదు కాబట్టి రాజ్యాంగాబద్ధంగా మీరు పరిపాలన కొనసాగిస్తే గనక అసలు ఈ సమస్యలే ఉత్పన్నం కావు కదా అందుకని ఇంతకుముందు వరగోపాల్ సార్ కాని చంద్రకుమార్ సార్ కానీ మాట్లాడినప్పుడు మానవీయమైనటువంటి సమాజం కోసం మానవీయ విలువలతో కూడినటువంటి సమాజం కావాలి కాబట్టి ఆ రకమైనటువంటి సమాజం ఉండాలి అని అనుకుంటున్నప్పుడు మీరు అమానవీయంగా ప్రవర్తిస్తుంటే ఖచ్చితంగా ఒక ప్రశ్న అనేటువంటిది ఉంటుంది అసలు ప్రశ్నే ఉండకూడదు అనుకుంటే సమస్య ఉండకూడదు కదా అందుకని సమస్యలు సమస్యలుగానే ఉండి ప్రశ్నించకూడదు అనేటువంటిది మాత్రం సరైనది కాదు అభివృద్ధి పేరుతో విధ్వంసాన్ని కొనసాగిస్తున్నటువంటి మీరు అసలు దేశాన్ని పరిపాలించేటువంటి ప్రభుత్వాలే పాలకులే తప్పు చేస్తే మీరే తప్పు చేస్తూ యువతల వాళ్ళు తప్పు చేస్తున్నారు అని అంటే ఎట్లా చంపుతామనేటువంటిది అనేటువంటిది అసలు ఏ రకమైనటువంటి సంకేతాన్ని ఇస్తున్నారు మీరు సమాజ దేశానికి సమాజానికి బయట ఎవరైనా ఈ రకమైనటువంటి చర్యలు చేసేది తప్పు అని చెప్పాల్సింది చెప్పాల్సినటువంటి మీరు ఇవాళ మీరే ఒక లైన్ పెట్టి వచ్చే సంవత్సరం అంటే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా నిర్మూలి నిర్మూలిస్తాం అందరినీ అని అంటే ఇది ఏ రకమైనటువంటి సంకేతాన్ని ఇస్తున్నారు సమాజానికి మీరు ఇది సరైనది కాదు అనేటువంటిది మేధావులు అంటున్నారు ప్రజా సంఘాలు అంటున్నాయి అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది అందుకని ఈ మధ్య కాలంలో జరిగినటువంటి సంఘటనలు చాలా బాధాకరం ఉత్తర ఇద్దర వందలాది మందిని పొట్టలు పెట్టుకోవడం ఇటు ఆదివాసీల సంబంధించినటువంటి విషయంలో అసలు వాళ్ళను మనుషులుగానే గుర్తించాల్సినటువంటి అవసరం లేదనే పద్ధతిలో మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరు సరిది కాదు అనేటువంటిది ఇవాళ మనం అందరం కూడా మాట్లాడుకుంటున్నాం ఇక్కడ ఇవాళ వాళ్ళ అధీనంలో ఉన్నటువంటి వాళ్ళు అందరినీ కూడా కోర్టులో ప్రవేశపెట్టాలని జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటిపైన సిటింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని కూడా అందరూ మాట్లాడినట్టుగా నుంచి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం అఖిల పక్షం నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా అఖిలపక్షంతో కలిసి పనిచేయడానికి ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకోవడానికి అనుమోదేవి కూడా సిద్ధంగా ఉంటుంది అట్లనే ప్రజాసంతాల ఉమ్మడి వేదిక కూడా సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం Thank <laughs> you.